తాత ఏం సంగతి? ఈడ ఏం చెప్తాను? ఈడ బత్తాలు నింపుతల్లా?
బత్తాలు నింపుతానం.
ఏంది ఎట్లుంది ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, పార్లమెంట్ ఎలక్షన్లు, ఎవరికి వేద్దాం ఓటు, ఏం సంగతి?
మోడీకి వేద్దాం అనుకుంటాను.
ఎందుకు మోడీ ఏం చేసిండని? ఇప్పుడు మేమంటే బీజేపీ అని చెప్తున్నాం కాబట్టి మీరు ఎందుకు ఎత్తారు మోడీకి?
మోడీ అయితే గత కొన్ని సంవత్సరాల నుండి అయోధ్య రామ మందిరం చాలా ఇబ్బందిలో ఉన్నది కదా, ఇలా మోడీ తలుచుకుంటేనే సాధ్యమైంది. ఇంకొకటి, ఏ పని చేసినా కానీ ఒక ఫ్యూచర్లో కొన్ని సంవత్సరాలు తరతరాలకు ఉపయోగపడే ఆలోచన, పనుల విధానాలు అట్లున్నాయి. ఇతర పార్టీలు ఎట్లున్నాయంటే ఈ రోజు మందం రేపు ఎట్లుంటే ఎట్లయితే గట్లే, ఈ రోజు రేపటి కోడి కంటే ఈ రోజు గుడ్డే నయం అనే ఆలోచనలు ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇదేంటి సంక్షేమ పథకాలని ఇవి ఉచితాలు ఉచితాలు ఉచితాలని రాష్ట్రాలన్నీ దివాళా తీస్తున్నాయి. కాబట్టి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నరేంద్ర మోడీ ఉండాలి, దేనికైనా మంచిది అని అనుకుంటాను.
మీరు బయట తిరుగుతారు కదా, పబ్లిక్ ఏమనుకుంటారు? ఓన్లీ రామ మందిరం కోసమే కొట్టేస్తారా? బీజేపీకి ఏం పని చేయలేదా?
ఏ పని ఎందుకు చేయలేదు? ఇప్పుడు శ్మశాన వాటిక, మన ఇవేంటి డ్రైనేజీలు, రోడ్లు, మెట్రో రైళ్లు, ఇవన్నీ ఎన్ని చూస్తలేం, అన్ని బాగానే ఉన్నాయి కదా. ఏది
రైతులకు ఏమైనా చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఇక్కడే ఉన్నారు కదా కళ్ళాల దగ్గర.
రైతులకి అంటే రైతులకు ఇవి ఇస్తారు కదా మన 2000 నెల కిసాన్ సమ్మాన్ యోధి.
కిసాన్ సమ్మాన్ అది.
అది పోతే మళ్ళా ఇంకొకటి ఇది స్కీమ్ ఉంది కదా 299కే, అలాంటి మంచిగా ఉన్నాయి.
పెన్షన్ స్కీమ్స్ బాగానే ఉన్నాయి.
పెన్షన్ స్కీమ్స్ కూడా బాగానే ఉన్నాయి.
ఈ మొత్తం వడ్లకు సంబంధించిన కొనేది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వమే.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేది తెలుసా అండి కొందరికి, అందరికి తెలియదు.
ఇవి కొనేది కావచ్చు, సుత్తుల దారాలు కావచ్చు, సంచులు కావచ్చు, ప్రతిదీ నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి పైసలతోటే ఇది నడుస్తున్నది వ్యవస్థ.
ఇవాళ కుంభకోణాలు ఉన్నాయంటే కాంగ్రెస్, టిఆర్ఎస్, టీడీపీ ఇలాంటి పార్టీలలో ఉన్నాయి. వేల కోట్లు సంపాదించుకున్నారు. ఈ బీజేపీ పాలకుల దగ్గర మాత్రం ఎవరకు ఆయవారంగా అయితే ఏం ఓ 100 కోట్లకు ఉన్న వాళ్ళు అయితే నాకు అవపడతలేరు నాకు తెలిసినంత వరకు. ఇక మిగతా మన కరీంనగర్లో బండి సంజయ్ గెలవాలి, గెలిపిద్దాం.
ఇక్కడ మన కరీంనగర్ ఎవరు గెలుస్తారు మరి? ఎందుకు అంత వినోద్ కుమార్ అన్ని చేసిన అంటుండగా.
వినోద్ కుమార్ ఏం చేసింది అనేది ఇప్పుడు పోతారు కదా, జైల్లోకి పోతారు కదా, ఓలేని కోలు ఇక తెలుస్తలేదా? మొన్నటి బట్టి ఎవరో తెలియదు, ఇప్పుడు తెలుస్తలేదా? రోజులు కడతానే తెలుస్తానే కదా. ఇంకే చెప్పేదే ఉన్నది, ముసలిలో శుద్ధి తెలుస్తుంది. ఆడోళ్ళు లిక్కర్ దందాలు చేసినాక ఏమైనా ఉన్నదా? ఆడోళ్ళు అరికట్టేది పోయి ఆడోళ్ళు అది చేసినాక ఆడోళ్ళు మొగోళ్ళు బాగా తాగి కూలి చేసే వచ్చిన ఆడోళ్ళని కొడతారు.
మరి కాంగ్రెస్ 6 గ్యారంటీ స్కీమ్లు 100 రోజులు అన్నారు, ఏమన్నా?
అవి ఏ గ్యారంటీ స్కీమ్లు అయినా ఇవాళ 7 లక్షల కోట్లు అయినాయి, రేపు 10 లక్షల కోట్లు చేస్తాడు. పోతాంటే పోతాంటే ఒకసారి ఓ 4-5 సంవత్సరాలు దేశం మీద రాష్ట్రాల మీద కరువు వస్తుంది, ఎవరు కాపాడాలి?
మరి
అందరి చేతుల్లో పడతారు. నేను చేయ నేను చేయ నేను నేను అబ్బో 10 కోట్ల 10 లక్షల కోట్ల అప్పులు ఎవరు కడతారు అనేది ముందుకు నాయకులు చూడబోరు ఉంటాంటుంటే.
మొత్తం ఇప్పుడు అంతా హామీలు, ఉచిత హామీలకే ఓట్లు ఎత్తారు మరి జనాలు.
అది తప్పు విషయం తెలియదు, కొంతమంది తెలియదు. దాదాపుగా సగం మంది కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళకు యువకులకు అందరు తెలిసిపోయింది ఎందుకు అప్పులు ఎందుకు అనేది అదంతా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ముందుకు వస్తుంది, బీజేపీకే వెయ్యాలి.
రాహుల్ గాంధీ వద్దా ప్రధాని?
రాహుల్ గాంధీ అది ఎందుకంటే అన్ని కుంభకోణాలు కథలు అవన్నీ ఉన్నాయి. ఎందుకు బుక్కడంతా బువ్వ కొరకు ఇవన్నీ ఎందుకు? ఈ జైళ్ళ వాడు ఎందుకు? ఇవన్నీ చేసుడు ఎందుకు?
ఫోన్ పట్టకూడదు, అది చేసుడు ఇది చేసుడు, ఇది కరెక్ట్ లేదు.
మొత్తానికి అయితే ఇప్పుడు కరీంనగర్ లో బండి సంజయ్ గారు గెలుస్తారు.
బండి సంజయ్ భారీ మెజార్టీతో గెలుస్తాడు, గెలిపియాలి.
ఓకే, భారత్ మాతాకి.
జై.